నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో చాలా అంటే చాలా రైలు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి భారతదేశంలో. ముఖ్యంగా చాలా అంటే చాలా ముఖ్యంగా సంవత్సరం వ్యవధిలో ఆల్మోస్ట్ 8 నుంచి 10 యాక్సిడెంట్స్ జరిగాయి, రైల్వే యాక్సిడెంట్స్. ఇండియన్ రైల్వేస్ పని అయిపోయిందా? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఎన్నో ప్రభుత్వాన్ని భారతదేశాన్ని వెళ్ళి చాలా అంటే చాలా అరుదుగా జరిగాయి రైల్వే యాక్సిడెంట్స్. ఎక్కువగా గూడ్స్ పట్టాలు తప్పేది, అది కూడా కొంచెం ఏదో ప్రాబ్లంతో. మ్యాక్సిమం ఇలా యాక్సిడెంట్స్ అయితే జరిగేవి కాదు. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ముఖ్యంగా రాత్రి సమయంలో. అసలు ఎందుకు జరుగుతున్నాయి? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. భారతదేశ ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీ రైల్వే వ్యవస్థని పట్టించుకోవట్లేదా? ప్రమాదాలకు గల కారణాలు ఏంటి? రైల్వేని ఇంట్రొడ్యూస్ చేశారు. భారతదేశంలో రైల్వేని ఇంట్రొడ్యూస్ చేసిన వాళ్ళు లార్డ్ డల్హౌసీ. అప్పటి నుంచి మొదలు పెట్టుకుని ఈ రోజు వరకు దేశంలో ఎన్ని యాక్సిడెంట్లు జరిగాయి? అసలు ఈ యాక్సిడెంట్లకి ముఖ్య కారణం ఏంటి? ఇలా వరుస ప్రమాదాలు జరిగే క్రమంలో ప్రయాణికులు ఎవరైనా రైలు ఎక్కగలరా? సుఖంగా రాత్రిళ్ళు గుండె చేసుకుని నిద్రపోగలరా? ఇక్కడ ప్రభుత్వ వైఫల్యమా లేదా అధికారుల నిర్లక్ష్యమా? ఎవరిది ఇది? అభం శుభం తెలియని వాళ్ళందరూ బలైపోతున్నారు. అచ్చే దిన్ అచ్చే దిన్ అచ్చే దిన్ అంటున్నారు. కే అచ్చే దిన్ సచ్చే దిన్ అయిపోయింది ఇక్కడ. బీజేపీ ప్రభుత్వం మీకు కూడా చెప్తున్నాం, ఎంతసేపు కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం తప్ప ఏ విధంగా మీరు పనిచేశారు? స్ట్రైట్గా మనం మాట్లాడుకుందాం ఓపెన్గా. జిఎస్టీ అన్నారు, ఇవన్నారు, బాగానే ఉంది. రైల్వే ఫెసిలిటీస్ సంవత్సరానికి మొన్న పెట్టిన బడ్జెట్ 2 లక్షల కోట్లు కేటాయించారు రైల్వే వ్యవస్థకి. స్పెషల్గా రైల్వే బడ్జెట్ పెడతారు ఎవ్రీ ఇయర్ స్పెషల్గా రైల్వే బడ్జెట్ ఉంటుంది. ఈ 2 లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ప్రమాదాలు ఎక్కువగా సిగ్నలింగ్ లోపం వల్ల జరుగుతుంది అంటున్నారు. అసలు సిగ్నలింగ్ వ్యవస్థ ఏమైంది? కవచన్ సిస్టమ్కి ఎవ్రీ ఇయర్ 500 crores ఇస్తున్నారు, 500 కోట్లు. ఏంటి 2 లక్షల కోట్లు కాకుండా ఆ కవచ రైలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఏ రైల్స్లో ఉన్నాయి? గూడ్స్లో ఉందా, సూపర్ ఫాస్టా, జనరలా, లేదా ఇతర ఇతర సర్వీసెస్లో ఉన్నాయా? ధరల మీద ఫోకస్ పెట్టిన మీరు వందే భారత్ జనరల్ కంపార్ట్మెంట్స్ మీద ఫోకస్ పెట్టండి. ఏసీలు క్రమసంఖ్యంగా పెంచుకుంటున్నారు కానీ రైల్వే వ్యవస్థని మీరు ఆదాయంగా చూస్తున్నారు కానీ ప్రయాణికుల సౌకర్యార్థం మంచి సెక్యూరిటీ ఇవ్వలేకపోతున్నారు. అర్ధరాత్రి దొంగతనాలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, ప్రమాదాలు జరుగుతున్నాయి.
మన కడప జిల్లాలో ఎక్కడో రైల్లో రాత్రి మహిళ గొలుసులో దొంగలు లాక్కెళ్ళిపోయాడంట బంగారం. ఇంకో చోట్ల రాత్రి రేపు జరిగింది. ఏమైపోతుంది రైల్వే వ్యవస్థ? ముఖ్యంగా మూడోసారి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ నిర్లక్ష్యంగా ఎందుకు వహిస్తున్నారు? 1 ఇయర్ వ్యవధిలో బాలాసోర్ యాక్సిడెంట్ చూసుకున్న ఎంత దారుణంగా జరిగింది. మనం చూసుకున్న వెస్ట్ బెంగాల్లో యాక్సిడెంట్ ఎలా జరిగింది చూసాం. ఉత్తరప్రదేశ్లో జరిగింది, ఉత్తరప్రదేశ్ యాక్సిడెంట్ చూసుకున్నాం. విజయనగరంలో జరిగింది అదొక యాక్సిడెంట్ చూసుకున్నాం. గూడ్స్ పట్టాలు తప్పుతున్నాయి, ఎందుకు యాక్సిడెంట్ చూసుకుంటున్నాం? ట్రాక్ మరమ్మతుల కోసం పని చేయండి అంటే ఎవరు పని చేయట్లేదు. మెయిన్ మనకి రైల్వే యాక్సిడెంట్స్ ప్రధానంగా జరిగేవి సిగ్నల్, నెక్స్ట్ ట్రాక్స్. ప్రధానంగా సిగ్నల్ వ్యవస్థలో కానీ ట్రాక్స్ లో కానీ లోపం ఉంటుంది, రైలు యాక్సిడెంట్స్ జరుగుతాయి. మాక్సిమం 99.99% యాక్సిడెంట్స్ ఈ రెండు రకాలుగానే జరుగుతాయి. ఎక్కడ సిగ్నలింగ్ లో లోపం, ట్రాక్లు కరెక్ట్ గా లేకపోవడం వల్ల. ట్రాక్లు బాగానే ఉన్నాయి అంటున్నారు, అంటే సిగ్నలింగ్ లోనే ప్రాబ్లం ఉంది. ఎందుకు మీరు వ్యవస్థని పటిష్టం చేయట్లేదు? మీరు బుల్లెట్ రైలు తీసుకొస్తాం, ఉన్న రైల్వే వ్యవస్థని చక్కగా కాపాడండి. ఇదే కనుక మీరు వహిస్తే జనాలు ఎవరు రైలు ఎక్కడ మానేసి ఇంకోటి చూసుకుంటారో, రైల్వే వ్యవస్థ నష్టంలో పడిపోతుంది. మీరు ప్రైవేటైజేషన్ చెప్పారు, ప్రైవేటైజేషన్ ఇచ్చిన తర్వాత నుంచే కదా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంబానీ ఆదాని చేతిలో పెట్టిన తర్వాతే కదా మనకి ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు లాభాల మీద ఫోకస్ పెడుతున్నారు కానీ లోపల వ్యవస్థలో ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇంత దుర్ఘటన జరిగింది రీసెంట్ గా, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు ఏం చూస్తున్నారు? చోద్యం చూస్తున్నారు. అంటే ప్రతి సిగ్నల్ పాయింట్ దగ్గర ఒక్కొక్కటి కర్ర ఇచ్చుకుని తల మీద తడిగుడ్డేసి కూర్చొని చూస్తూ ఉండాలా? ఎందుకు ఇంత నిర్లక్ష్యం? రైల్వేలో 2018 నుంచి 2024 వరకు భర్తీ కాలేదు. ఆల్మోస్ట్ 1,75,000 జాబ్స్ పెండింగ్ ఉన్నాయి దేశం మొత్తం మీద. 1,75,000 జాబ్స్ పెండింగ్ ఉన్నాయి. ఇంకా వీళ్ళు భర్తీ చేయట్లేదు. ఇవి సిగ్నలింగ్ డిపార్ట్మెంట్లోనే 75,000 వ్యాకెన్సీస్ ఉంటే ప్రెసెంట్ ఓన్లీ 5,500 మెంబర్స్ వర్కింగ్. అంటే తతిమా 65,000 మెంబర్స్ ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎందుకు ఖాళీలు ఉన్నాయి? ఏమన్నా ప్రైవేటైజేషన్ చేసే యోచనలో ఉన్నారా? జనాల్ని చంపేద్దామన్న యోచనలో ఉన్నారా? లేదా దేశం మొత్తం ప్రైవేటైజేషన్ చేసే యోచనలో ఉందా? దీనివల్ల రైల్వే వ్యవస్థకి చాలా అంటే చాలా పెద్ద దెబ్బ పడింది. ఇకపై ఇంకా పెద్దగా పడబోతుంది. వెంటనే కేంద్ర ప్రభుత్వం రంగంలో దిగి ఈ ఘటనలు గల కారణాలు ఏంటి, ఎవరు చేశారు, ఎందుకు చేస్తున్నారు, నిజంగా జరుగుతున్నాయా లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల జరుగుతున్నాయా, ఒక నివేదిక చేసి వెంటనే మరమ్మతులు చేపట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఒక యాక్షన్ ప్లాన్ అనేది తీసుకోండి. లేదా పెద్ద మచ్చ అవుతుంది. ఆల్రెడీ బీజేపీ మీకు 400 ప్లస్ సీట్లు అన్నారు, బట్ మీకు 240 సీట్స్ కి పరిమితం చేసి కూర్చోబెట్టారు. మీరు చేసిన నిర్లక్ష్య ధోరణి వల్ల, తప్పుడు ప్రచారాల వల్ల, తప్పుడు వార్తల వల్ల, తప్పుడు నిర్ణయాల వల్ల ఇలాంటి ఘటనలు కూడా చేసుకోకపోతే నెక్స్ట్ మీకు 200 సీట్లు రావడం కూడా చాలా అంటే చాలా టఫ్ అయిపోతాయి. దేశ ప్రజలు మిమ్మల్ని నమ్మారు, ఓటేసారు, గెలిపించారు. కేంద్ర ప్రభుత్వంలో మీరు ఒక నాయకత్వం వహిస్తున్నారు. సో రైల్వే వ్యవస్థ మీద ఫోకస్ పెట్టండి, ఉద్యోగాల భర్తీలు చేయండి, నెక్స్ట్ నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి. దీంతో పాటు సిగ్నలింగ్ వ్యవస్థ చేయండి. లేదా రానున్న రోజుల్లో రైల్వే వ్యవస్థ మొత్తం రద్దు అయ్యే ఛాన్స్ అయితే దేశంలో అంటే చాలా అంటే చాలా ఉంది. ఇప్పటికే సామాన్యుడు రైలుకి చాలా దూరంగా వెళ్ళిపోయాడు. ఎందుకంటే వందే భారత్లు, ఈ భారత్లు, ఆ భారత్లు తీసుకురావడంతో ఎక్కేవాడు కూడా ఎక్కట్లేదు. అది ఎవరికి కావాలి? డబ్బు ఉన్నవాడికి కావాలి. ఆల్మోస్ట్ 95% అందరూ జనరల్ టికెట్స్, జనరల్ కంపార్ట్మెంట్స్ మనకు ట్రావెలింగ్ చేస్తారు. సో వీటి మీద ఆదాయం మీద కూడా కాకుండా వ్యవస్థ మీద కూడా ఫోకస్ చేసి అసలు ఎందుకు జరుగుతున్నాయి ఏంటో చూసి రైల్వే వ్యవస్థని నెక్స్ట్ ఇవన్నీ కాపాడండి. పక్క రాష్ట్రం చూడండి, అక్కడ చైనా గంటకి 1000 కిలోమీటర్ల స్పీడ్తో మ్యాగ్నెటిక్ పవర్తో వెళ్తుంది. జపాన్ బుల్లెట్ ట్రైన్స్ వెళ్తున్నాయి, మనం ఉన్న ట్రైన్స్ నడపలేకపోతున్నాం. సో కేంద్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టండి, ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడండి, కొత్త చర్యలు తీసుకోండి, కవచ్ సిస్టమ్ ఎట్టి పరిస్థితుల్లో ఇంప్లిమెంట్ చేయండి. రైల్వేకి బడ్జెట్ పెడుతున్నారు కదా ప్రతి ఇయర్, అవన్నీ కేటాయించి మంచిగా అభివృద్ధి చేయండి. ఎంతసేపు మీ రాజకీయాలు, ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు మానేసి పని మీద ఫోకస్ పెట్టండి. కోట ఈ బీజేపీ సర్కార్కి చెప్తున్నాను, చూస్తున్నానండి.